హాయ్ ఫ్రెండ్స్, నిన్న పార్లమెంటులో వందే మాతరంలో ఈ గీతంలో రెండు లైన్లు నెహ్రూ గారి హయాంలో తీసివేయటం గురించి పెద్ద చర్చ నడిచింది. అది అత్యంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ లాగా మోడీ గారు, ఎందుకంటే దేశంలో గత ఆరు రోజుల నుంచి ఇండిగో విమానాలు ఆగిపోయి వందలు వేలాది మంది ఎయిర్పోర్ట్లలో పడిగాపులు కాస్తుంటే అది మోడీ గారికి పట్టలేదు. ఢిల్లీలో వాయు కాలుష్యం విపరీతంగా పెరిగింది అని వాళ్ళు ఉంటున్న ఢిల్లీలో ఆయనకు రకరకాల అవకాశాలు ఉండొచ్చు, బట్ ప్రజల పరిస్థితి ఏంటి? సో అది అక్కడ నా చాలా కాంప్లికేటెడ్ పరిస్థితిలో ఢిల్లీ ప్రజలు ఉన్నారు అని ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెచ్చరిస్తున్నా కూడా అది పట్టలేదు. కానీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడో తారీఖున రాసిన బంకిం చంద్ర చటర్జీ గారి వందే మాతర గీతంలో పంతొమ్మిది వందల ముప్పైలో రెండు లైన్లు తొలగించారు. అది ముస్లింలను మనకు వాళ్ళకు వాళ్ళకి ఇబ్బంది వాళ్ళకి ఇబ్బందిగా ఉందని. సో దానికి నెహ్రూకు తప్పుబట్టి మనకు దాన్ని గ్లోరిఫై చేయడానికి ఈ మోడీ గారు నిన్న ఇది తీశారు. ఇది జనాలు దీన్ని హర్షించటం లేదు. ఎందుకంటే మీరు ఏది ఇంపార్టెంటో అది వదిలేసి ఏది నాన్ ప్రొడక్టివ్, ఏదైతే మీకు మతం కులం దేశం గురించి మనకు మతం కులం గుడుల గురించి అవసరమంతో దాని మీదనే మీరు మీ జీవితకాలం పన్నెండేళ్ళు చేస్తూనే ఉన్నారు. దేశంలో రూపాయి విలువ పడిపోతుంది, అన్ని విలువలు పడిపోతున్నాయి. మానవ విలువల ఇండెక్స్, ఆహార ఇండెక్స్, హంగర్ ఇండెక్స్ అన్నిట్లో భారతదేశం కిందికి పడిపోయినా మీరు మాత్రం నేను దేశాన్ని ఉద్ధరించానని చెప్తున్నారు. అయ్యా, దయచేసి ఇది ఈ పద్ధతి ఒకసారి పాజిటివ్గా ఆలోచించాలనేది ప్రజల తరఫున గణనీయమైన మోడీ గారికి విజ్ఞప్తి. Thank you.